పవన్ కల్యాణ్ తనకు రాజకీయ పునర్జన్మ ఇచ్చారని, రాజమండ్రి జనసేన సిటీ ఇన్ఛార్జిగా తాను బాధ్యతలు చేపడుతున్నా అని అనుశ్రీ సత్యనారాయణ భావోద్వేగంతో తెలిపారు. ఇటీవల పార్టీ నుండి సస్పెండ్ అయ్యి తిరిగి పార్టీలోకి వచ్చి సిటీ ఇన్ఛార్జిగా నియమితులైన అనంతరం అనుశ్రీ సత్యనారాయణ విలేకరులతో మాట్లాడారు. దేవీ నవరాత్రుల తొలి రోజునే తనకు మరోసారి పదవి రావడం అదృష్టంగా భావిస్తున్నానని, తన ఆరాధ్య దైవం కనకదుర్గమ్మ ఆశీస్సులతో ఈ బాధ్యతను గౌరవంగా నెరవేర్చేందుకు సిద్ధమవుతున్నానని అన్నారు. గతంలో తెలిసి తెలియక ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు క్షమించాలి అని కోరుకుంటున్నానని తెలిపారు. తన పునర్నియామకంలో మద్దతు తెలిపిన పార్టీ నేతలు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, హరిప్రసాద్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
బాధ్యతగా ఉంటాం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే మేము దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తాం. అంతేకాదు, రాజమండ్రి సిటీలో మరింత బలోపేతం చేస్తామని నా మీద నమ్మకం ఉంచి మరొక్కసారి నన్ను ఇన్ఛార్జిగా చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా మా నాయకులు, జన సైనికుల మధ్యలో కూడా మీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం.
సార్, పార్టీలో తప్పులుంటే క్షమించమన్నారు కదా.
Thank you. పూర్తిగా పిలుపు ఇవ్వలేదు జన జనసేన. నేను ఓన్లీ మా అధ్యక్షుడికి కృతజ్ఞత తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను, అంతేగాని మొత్తం జనసేన సిటీ తరపున అని కాదు. ఓన్లీ నా నా యొక్క, ఎందుకంటే నిన్నే నా ఇమీడియట్గా నిన్నే పెట్టాలా, నిన్నే పెట్ట నిన్న అమావాస్య, నెక్స్ట్ వేళేమో ఆ అమ్మవారు అమ్మవారు ఆశీస్సులు. ఎందుకంటే మా ఎలువేల్పు కనకదుర్గమ్మ, మా అధినాయకుడు వారాహిమాత భక్తుడైన ఆ అమ్మవారి ఆశీస్సులతో తీసుకుని రోజు ప్రెస్ మీట్ పెడతారని ఓన్లీ మిమ్మల్ని కలవడానికే కానీ ఇది నా వ్యక్తిగతంగా నేను దేవుడి మీద భక్తుడు ఫీల్ అవుతాడండి చెప్పండి? దేవుడు పరీక్ష పెడుతుంటాడు అంతే. ఇప్పుడు ఎవరికైనా సరే మీరు మా దేవుడు నన్ను మర్చిపోతున్నావు నువ్వు అని ఎందుకు చేయొచ్చు. అందుకని నా ఆ భగవంతుడు నాకు మా పవన్ కల్యాణ్
సార్ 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 మీ సస్పెండ్ టైంలో.
సార్, నేను ఎమ్మెల్యే గారితో కూర్చుని అసలు ఏ విధంగా గతంలో మేమందరం ఒకలాగా ఉన్నాం, అసలు ఏమీ లేదు, అంతా ఒకటే అని ఆయన తెలియజేసి ఏ విధంగా అంటే నా ఉద్దేశం మ్యాక్సిమం అందరికీ ఇచ్చేస్తూ ఉంటారు. ఒకవేళ ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదు ఏంటి ఆయన కారణాలు తెచ్చుకుని, ఎందుకంటే వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి కాబట్టి మా జన సైనికులకి నేను వాళ్ళని కూర్చోబెట్టి చెప్తాను.
అంటే మీ కోటా ప్రకారం మీ కోటా ప్రకారం వచ్చినాయంటే మీరు.
ఏంటంటే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ ఎవరూ కూడా పదవును